గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ను నియోజకవర్గాల ప్రాతిపదికన పది జోన్లుగా విభజించినట్లు పురపాలక శాఖ మంత్రి నారాయణ అసెంబ్లీలో వెల్లడించారు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ ఆయన ఈ వివరాలు తెలియజేశారు. జోనల్ కమిషనర్ల అధికారాలపై సమగ్ర పరిశీలన చేసి తుది నిర్ణయం తీసుకుంటామని నారాయణ తెలిపారు. విశాఖలో ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో సివరేజీ ప్రాజెక్టుకు త్వరలోనే టెండర్లు పిలవనున్నట్లు చెప్పారు. అదేవిధంగా మరో నూట తొంభై మూడు కిలోమీటర్ల మేర కొత్త డ్రైన్ పనులు చేపట్టనున్నట్లు వివరించారు.
అధ్యక్ష. అయితే ఈ మిగతా డిపార్ట్మెంట్లో ఈ వార్డు సెక్రటరీస్ కూడా ఉంది అని యాక్చువల్గా కొంతమంది మంత్రులు ఆ ఇష్యూ ఎత్తడం వల్ల ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేస్తాం, సబ్ కమిటీ మంత్రులతో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒకేసారి తీసుకురమ్మన్నారు. అది త్వరలో చేస్తామని తెలియజేస్తాం. అది చేయటం వల్ల యాక్చువల్గా ఈ ఏఈలు, అదేవిధంగా బిల్డింగ్ ఇన్స్పెక్టర్స్ ఆ పోస్టులు ఫిల్ అవుతాయి అధ్యక్ష. తర్వాత విశాఖపట్నంలో ట్రైన్స్ తీసుకుంటే టోటల్ రిక్వైర్మెంటు నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు కిలోమీటర్లు కావాలి అధ్యక్ష. దానికి కానీ ఉండేది మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కిలోమీటర్లు అధ్యక్ష. ఆన్గోయింగ్ వర్క్స్ చిన్నవి పెద్దవి కలిసి నూట తొంభై మూడు కిలోమీటర్లు అధ్యక్ష. బ్యాలెన్స్ వెయ్యిన్ని ఎనభై ఆరు కిలోమీటర్లు ఉంది అధ్యక్ష బ్యాలెన్స్ చేయాల్సింది. అదే అనకాపల్లిలో తీసుకుంటే పది పాయింట్ రెండు వన్ కిలోమీటర్లు యాక్చువల్గా బ్యాలెన్స్ వర్క్ చేయాల్సింది అధ్యక్ష. అదేవిధంగా అర్బన్ ఫ్లడ్ రిస్క్ మేనేజ్మెంట్ కింద రెండు వందల కోట్లతో ఒక ప్రపోజల్ కేంద్రానికి పంపించింది అధ్యక్ష. అది వస్తే వెంటనే దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. అయితే ఈరోజు సభ్యులు అడిగినట్టు కమ్యూనిటీ సెక్రటరీస్ని ఏఈలు గాను, వార్డు వెల్ఫేర్ సెక్రటరీస్ని కమ్యూనిటీ ఆర్గనైజర్స్ గాను, శానిటేషన్ సెక్రటరీస్ని sanitary inspector, public health, health assistants వాడుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ట్యాక్స్ కలెక్షన్స్కి రెవెన్యూ ఇన్స్పెక్టర్స్గా ఉపయోగిస్తున్నాం. అయితే దీనికి సంబంధించి ఈ మధ్య వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వటం కోసంగా ఫైల్ కూడా క్యాబినెట్కి తెచ్చాం అధ్యక్ష. అయితే మిగతా డిపార్ట్మెంట్లో ఈ వార్డు సెక్రటరీస్ కూడా ఉంది అని యాక్చువల్గా కొంతమంది మంత్రులు ఆ ఇష్యూ ఎత్తడం వల్ల ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేస్తాం, సబ్ కమిటీ మంత్రులతో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒకేసారి తీసుకురమ్మన్నారు.